Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. దేశంలో ఎనిమిది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని యాభై ఎనిమిది లోక్సభ నియోజకవర్గాల్లో ఆరవ విడత పోలింగ్ ఈరోజు జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఐదు లక్షలకు పైగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పోలయ్యాయని ఎన్నికల సంఘం తెలిపింది. తెలంగాణలోని వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ప్రచారం ఈరోజు సాయంత్రంతో ముగియనుంది. వేసవి సెలవుల దృష్ట్యా జూన్ ముప్పైవ తేదీ వరకు శుక్ర, శని, ఆదివారాల్లో బ్రేక్ దర్శనాలను రద్దు చేసినట్లు తిరుమల తిరుపతి దేవస్థానం తెలిపింది. ఈరోజు ప్రపంచ థైరాయిడ్ నివారణ దినం నిర్వహిస్తున్నారు. ఇక వార్తల్లోని వివరాలు. దేశంలో ఎనిమిది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని యాభై ఎనిమిది లోక్సభ నియోజకవర్గాల్లో ఆరవ విడత పోలింగ్ ఈరోజు జరుగుతుంది. బీహార్, హర్యానా, జమ్మూ కశ్మీర్, జార్ఖండ్, ఢిల్లీ, ఒడిషా, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్లో ఈ ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. ఇందుకోసం ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. కాగా దేశవ్యాప్తంగా మొత్తం ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలు ఉండగా ఆరో దశతో నాలుగు వందల ఎనభై ఆరు సీట్లకు పోలింగ్ పూర్తవుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సిబ్బంది, ఎనభై ఐదు ఏళ్లు పైబడిన వృద్ధులు, దివ్యాంగులు, ఇతర అత్యవసర సేవల్లో ఉన్నవారివి కలిపి మొత్తం ఐదు లక్షలకు పైగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పోలయ్యాయని ఎన్నికల సంఘం తెలిపింది. ఎన్నికల సంఘం అధికారికంగా విడుదల చేసిన గణాంకాల ప్రకారం నాలుగు లక్షల తొంభై ఏడు వేల ఏడు వందల పద్దెనిమిది పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వచ్చాయని, రాష్ట్రంలో అత్యధికంగా శ్రీకాకుళం జిల్లాలో ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఐదు, ఆ తర్వాత నంద్యాల జిల్లాలో ఇరవై ఐదు వేల రెండు వందల ఎనభై మూడు, మూడో స్థానంలో కడపలో ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల పద్దెనిమిది ఓట్లు ఉన్నాయని వెల్లడించింది. ఇప్పటికే పోలైన పోస్టల్ బ్యాలెట్ల వివరాలతో ఆయా జిల్లాల్లో కౌంటింగ్ బల్లలను ఏర్పాటు చేయాలని రిటర్నింగ్ అధికారులను ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల ఇరవై ఏడున ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గం ఉప ఎన్నికల్లో ఓటు ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేక సెలవు ఇవ్వాలని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజ్ ఉత్తర్వులు జారీ చేశారు. ఉప ఎన్నికల్లో ఓటు వేసేందుకు సంబంధిత జిల్లాలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేక సెలవు ఇవ్వాలని స్పష్టం చేశారు. ప్రైవేటు ఉద్యోగులకు తగిన ఏర్పాట్లు చేయాలని జిల్లా ఎన్నికల అధికారులకు సూచించారు. ప్రైవేటు కంపెనీలు, వ్యాపార సంస్థలు తమ సిబ్బంది ఓటు వేసేందుకు వీలుగా షిఫ్టులు సర్దుబాటు లేదా ఆలస్యంగా వచ్చేందుకు అనుమతి ఇవ్వాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. కాగా తెలంగాణలోని వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ప్రచారం ఈరోజు సాయంత్రంతో ముగుస్తుంది.
వేసవి సెలవుల దృష్ట్యా తిరుమలలో భక్తులకు త్వరితగతిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం కల్పించేందుకు జూన్ ముప్పైవ తేదీ వరకు శుక్ర, శని, ఆదివారాల్లో బ్రేక్ దర్శనాలను రద్దు చేసినట్లు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ నేపథ్యంలో సిఫార్సు లేఖలను ఆయా రోజుల్లో స్వీకరించడం లేదనే విషయాన్ని గమనించాలని టీటీడీ భక్తులకు విజ్ఞప్తి చేస్తోంది. సెలవుల కారణంగా ఏర్పడిన భక్తుల రద్దీతో సామాన్య భక్తులకు సర్వదర్శనానికి సుమారుగా ముప్పై నుంచి నలభై గంటల సమయం పడుతుండటంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆ ప్రకటనలో పేర్కొంది. ఈరోజు ప్రపంచ థైరాయిడ్ నివారణ దినం నిర్వహిస్తున్నారు. ఈ వ్యాధి సంబంధిత సమస్యలపై అవగాహన లేని కారణంగా అనేక మంది ఆరోగ్య సమస్యలకు గురవుతూ ఉంటారు. థైరాయిడ్ సమస్యలపై ప్రజలకు అవగాహన కలిగించేందుకు ప్రతి సంవత్సరం మే ఇరవై ఐదవ తేదీ ప్రపంచ థైరాయిడ్ నివారణ దినంగా పాటిస్తున్నారు. థైరాయిడ్ గ్రంథి నిర్ణీత మోతాదు కంటే తక్కువగా హార్మోన్ విడుదల చేస్తే అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. దీన్నే హైపోథైరాయిడిజంగా వ్యవహరిస్తారు. అంతర్జాతీయ థైరాయిడ్ సమాఖ్య ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు థైరాయిడ్ అవగాహన వారంగా ప్రకటించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్ క్రికెట్లో భాగంగా చెన్నై వేదికగా నిన్న రాజస్థాన్ రాయల్స్, సన్ రైజర్స్ హైదరాబాద్ జట్ల మధ్య జరిగిన క్వాలిఫైయర్ టూ క్రికెట్ మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ముప్పై ఆరు పరుగుల తేడాతో విజయం సాధించింది. చెన్నై ఎంఏ చిదంబరం స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లకు నూట డెబ్బై ఐదు పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో రాజస్థాన్ రాయల్స్ ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు నూట ముప్పై తొమ్మిది పరుగులు చేయడంతో హైదరాబాద్ జట్టు ముప్పై ఆరు పరుగుల తేడాతో విజయం సాధించి ఫైనల్కు చేరుకుంది. రేపు చెన్నైలో జరిగే ఫైనల్ మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ కోల్కతా నైట్ రైడర్స్తో తలపడనుంది. తెలంగాణ రాష్ట్ర అవతరణ వేడుకల నిర్వహణకు కేంద్ర ఎన్నికల సంఘం అనుమతినిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ క్రమంలో జూన్ రెండున సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో రాష్ట్ర అవతరణ వేడుకలు నిర్వహించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఎన్నికల సంఘం అనుమతి లభించిన నేపథ్యంలో వేడుకలకు సంబంధించిన ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి వివిధ శాఖల అధికారులను ఆదేశించారు. తెలంగాణలోని ఇంజనీరింగ్ కళాశాలల్లో ప్రవేశాలకు సంబంధించిన కౌన్సిలింగ్ షెడ్యూల్ను రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ విడుదల చేసింది. మొత్తం మూడు విడతల్లో ప్రవేశాల ప్రక్రియ జరగనుందని పేర్కొంది. విద్యార్థులు కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభానికి ముందు పదవ తరగతి, ఇంటర్ మార్కుల పత్రాలు, టీసీ, ఆదాయ, కుల ధృవీకరణ వంటివి సిద్ధం చేసుకోవాలని సూచించింది. మరింత సమాచారం కోసం టీజీఈఏపీ సెట్ వెబ్సైట్ని సందర్శించాలని తెలిపింది. తెలంగాణలోని పాలిటెక్నిక్ కళాశాలల్లో సీట్ల కేటాయింపుకు సంబంధించిన పాలిసెట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ని రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ విడుదల చేసింది. జూన్ ఇరవై నుంచి కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభం కానుందని, జూన్ ఇరవై రెండు నుంచి తొలి విడత వెబ్ ఐచ్ఛికాలను నమోదు చేసుకోవచ్చని తెలిపింది. వారికి జూన్ ముప్పైన సీట్ల కేటాయింపు ఉంటుంది. జులై ఏడు నుంచి రెండో విడత కౌన్సిలింగ్, జులై తొమ్మిదిన వెబ్ ఐచ్ఛికాల ప్రక్రియ జరగనుందని, వీరికి జులై పదమూడున సీట్లను కేటాయించనున్నారని సాంకేతిక విద్యాశాఖ పేర్కొంది.
వాతావరణం. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఇరవై నాలుగు గంటల్లో తుపానుగా మారే అవకాశం ఉందని విశాఖలోని తుపాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. ఈ తుపానుకు రేమాల్గా నామకరణం చేసినట్లు అధికారులు వెల్లడించారు. ఇది ఈశాన్య దిశగా కదిలి బంగ్లాదేశ్ వద్ద ఇరవై ఏడవ తేదీ అర్ధరాత్రి దాటాక తీరం దాటే అవకాశం ఉందని పేర్కొంది. ఒడిషా, బెంగాల్, బంగ్లాదేశ్పై తుపాను ప్రభావం ఉంటుందని తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాలపై తుపాను ప్రభావం ఉండదని, అత్యధిక ఉష్ణోగ్రతలు కొనసాగుతాయని వివరించారు. అలాగే సముద్రం ఆటుపోట్లకు గురయ్యే అవకాశం ఉన్నందున మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని హెచ్చరించారు. ఖరీఫ్ సీజన్లో తక్కువ కాలపరిమితి గల వరి వంగడాలను రైతులు సాగు చేసేలా చర్యలు చేపట్టాలని బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా అధికారులను ఆదేశించారు. నిన్న అమలాపురంలోని కలెక్టర్ కార్యాలయం నుండి మండల స్థాయి అధికారులతో దృశ్య మాధ్యమం ద్వారా ఖరీఫ్ సాగు, తుఫాన్ల కోసం విపత్తు నిర్వహణ, సన్నద్దతా చర్యలపై సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ తుఫానులు, వరదలను ఎదుర్కొనేందుకు జిల్లా యంత్రాంగం సర్వసన్నద్దం కావాలని ఆదేశించారు. విపత్తులను ఎదుర్కొనేలా ముందస్తు ఖరీఫ్, రబీ సీజన్ల పంటలను ప్రారంభించేలా జలవనరుల, వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు అవగాహన కల్పించాలన్నారు. ఓట్ల లెక్కింపు కేంద్రాల్లోకి ముందస్తుగా నిర్ణయించిన వ్యక్తులను మాత్రమే అనుమతించాలని బాపట్ల జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలోని స్ట్రాంగ్ రూములను జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు కేంద్రాల వద్ద పోలీసు అధికారులతో భద్రతా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. విధుల్లో పాల్గొనే అధికారులు, సిబ్బందికి ఒక మార్గం, అభ్యర్థులు, ఏజెంట్లు వెళ్లడానికి మరొక మార్గాన్ని ఏర్పాటు చేయాలన్నారు. మార్గాల వద్ద దిక్సూచి బోర్డులను స్పష్టంగా ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. అసిస్టెంట్ ప్రొఫెసర్లు, డిగ్రీ కళాశాలల లెక్చరర్ల పోస్టులకు అర్హత కోసం ఆంధ్ర విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అర్హత పరీక్ష ఏపీ సెట్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు నిన్న విడుదలయ్యాయి. ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరీక్ష నిర్వహించగా నిన్న ఫలితాలను విడుదల చేశారు. అర్హత సాధించిన అభ్యర్థుల తుదికి, సబ్జెక్టుల వారీ కటాఫ్ మార్కులు, ర్యాంకు కార్డులను వెబ్సైట్లో అందుబాటులో ఉంచామని విశ్వవిద్యాలయ అధికారులు తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశంలోని ఎనిమిది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని యాభై ఎనిమిది లోక్సభ నియోజకవర్గాల్లో ఆరవ విడత పోలింగ్ ఈరోజు జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఐదు లక్షలకు పైగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పోలయ్యాయని ఎన్నికల సంఘం తెలిపింది. తెలంగాణలోని వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ప్రచారం ఈరోజు సాయంత్రంతో ముగియనుంది. వేసవి సెలవుల దృష్ట్యా జూన్ ముప్పైవ తేదీ వరకు శుక్ర, శని, ఆదివారాల్లో బ్రేక్ దర్శనాలను రద్దు చేసినట్లు తిరుమల తిరుపతి దేవస్థానం తెలిపింది. ఈరోజు ప్రపంచ థైరాయిడ్ నివారణ దినం నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.